A P C M Chandrababu కాసేపట్లో ప్రధాని మోదీతో సమావేశం కానున్నారు. ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారి ఢిల్లీకి వెళ్లిన సీఎం chandrababu ఏపీ రాజధాని అమరావతి, పోలవరం ప్రాజెక్టు, ఏపీ ఆర్థిక పరిస్థితిపై ప్రధానికి నివేదిక ఇవ్వనున్నారు. రాష్ట్ర అభివృద్ధికి కేంద్ర సహకారం కోరనున్నారు. ఇప్పటికే కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ తో సమావేశమై చర్చించారు సీఎం chandrababu. ఉదయం పీయూష్ గోయల్ తో సమావేశమయ్యారు. ప్రధాని మోదీతో సమావేశం ముగిశాక మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి వరుసగా పలువురు కేంద్ర మంత్రులను కలవనున్నారు. పన్నెండు గంటలకు కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీతో సమావేశమవుతారు. పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు నితిన్ గడ్కరీని కలుస్తారు. ఇక మధ్యాహ్నం రెండు గంటలకు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్తో సమావేశమై చర్చిస్తారు. రెండు గంటల నలభై ఐదు నిమిషాలకు కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో భేటీ అవుతారు సీఎం chandrababu. ఇక సాయంత్రం కూడా పలువురు మంత్రులను కలవనున్నారు. రైట్, ఏపీ సీఎం chandrababu కాసేపట్లో ప్రధాని మోదీతో సమావేశం కానున్నారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజు ఢిల్లీ నుంచి లైవ్ లో అందిస్తారు. రాజు,
యా శ్రావణి, ఏదైతే ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి అభివృద్ధి, దానికి కావాల్సినటువంటి కేంద్ర సహకారం పైన ఫోకస్ పెట్టినటువంటి ఏపీ సీఎం chandrababu Naidu నిన్న రాత్రి ఢిల్లీకి చేరుకున్నారు. రాగానే ఇక్కడ ఉన్నటువంటి ఎంపీలతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ముఖ్యంగా ఏదైతే అమరావతి కావచ్చు, అమరావతి నిర్మాణం, దాంతోపాటు పోలవరం ప్రాజెక్టు, రాష్ట్రానికి రావాల్సినటువంటి ఆర్థిక వనరులు, అంటే రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయాలంటే ఖచ్చితంగా కేంద్రం సహకారం అవసరమని చెప్పి chandrababu స్పష్టం చేస్తున్నారు. దానికి అనుగుణంగానే ఎప్పుడైతే అంటే అటు ఎన్డీఏలో కీలకమైనటువంటి భాగస్వామ్య పక్షంగా ఉంది టీడీపీ, మరోపక్క రాష్ట్రంలో కూడా ఉన్నటువంటి ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు అందరితో కలిసి రాష్ట్రాభివృద్ధి సాధ్యం చేసుకుంటామని చెప్పి మొదటి నుంచి చెప్తూనే ఉన్నారు. దానికి అనుగుణంగా ఎప్పుడైతే అంటే రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత తొలిసారి ఢిల్లీ పర్యటన చెప్పుకోవచ్చు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకునే రోజు అక్కడ అమరావతికి అంటే ఏదైతే ఆంధ్రప్రదేశ్కు వచ్చినప్పటికి కూడా ఆ రోజు రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశాలు దృష్టికి తీసుకెళ్లేందుకు సమయం ఉండదు. సో అందుకోసమే ఈ పర్యటనలో కీలకమైనటువంటి అంశాలన్నింటినీ కూడా అటు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి నివేదికలన్నింటినీ కూడా కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలనేటువంటి ఆలోచనతో chandrababu కనిపిస్తున్నారు. అందులో భాగంగానే మొదట ఏదైతే వాణిజ్య శాఖ మంత్రి అయినటువంటి పీయూష్ గోయల్తో సమావేశమయ్యారు. ప్రస్తుతం ఆ సమావేశం ముగిసింది. ఇక్కడ నుంచి నేరుగా ప్రధాని నివాసానికి chandrababu బయలుదేరారు. అక్కడ chandrababuతో సమావేశం ఉంటుంది. ఈ సమావేశంలో రాష్ట్రంలోని ఆ పరిస్థితులన్నింటిపైన కూడా ప్రత్యేకంగా నివేదిక ఇవ్వబోతున్నారనేది స్పష్టంగా అర్థమవుతుంది. chandrababuతో పాటు రామ్మోహన్ నాయుడు, మరికొంతమంది ఎంపీలు కూడా ఉన్నారు. అయితే ఓవరాల్గా కూడా రాష్ట్రానికి సంబంధించి అంటే గత ప్రభుత్వం చేసినటువంటి అంశాలు కావచ్చు, గత ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధి పైన దృష్టి పెట్టలేదు, ఖచ్చితంగా తమకున్నటువంటి లక్ష్యాలేంటి, తాము ప్రియారిటీ ఇస్తున్నటువంటి అంశాలేంటి అనే విషయాన్ని అటు ప్రధాని దృష్టికి తీసుకెళ్లేందుకు ప్లాన్ చేసినట్టుగా తెలుస్తుంది. అందులో భాగంగానే అమరావతి నిర్మాణానికి సంబంధించినటువంటి కీలక అంశాలను, అంటే అమరావతి నిర్మాణాన్ని పూర్తి చేయడం వల్ల కలిగేటటువంటి ప్రయోజనాలు, అక్కడ కావాల్సినటువంటి నిధులు, ఆ తర్వాత పోలవరం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా ఫోకస్ పెడుతున్నారు. వీటన్నిటి అంశాలను అటు ప్రధానమంత్రి దృష్టికి తీసుకెళ్తారు. ప్రధానమంత్రితో సమావేశం అనంతరం పన్నెండు గంటలకు కేంద్ర ఏదైతే మంత్రి నితిన్ గడ్కరీతో సమావేశం అవుతారు. రాష్ట్రంలో ఉన్నటువంటి జాతీయ రహదారులు, రాష్ట్ర రహదారులు సంబంధించినటువంటి అంశాలతో పాటు కొన్ని నేషనల్ హైవే ప్రాజెక్ట్స్లకు సంబంధించినటువంటి అంశం పైన కూడా ప్రత్యేకంగా నితిన్ గడ్కరీతో సమావేశం అవుతారు. ఇక మధ్యాహ్నం తర్వాత కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాతో కూడా భేటీ కాబోతున్నారు. ఆయనతో కూడా ముఖ్యంగా రాష్ట్ర విభజనకు సంబంధించినటువంటి పలు అంశాలు ఉన్నాయి. సో ఖచ్చితంగా ఈ హోంశాఖ పరిధిలోనే ఉంటాయి. వాటన్నిటిని కూడా ఎలా సాల్వ్ చేసుకోవాలి, వాటికి పరిష్కారం ఎలా ఉండాలనే అంశాన్ని కూడా తీసుకురాబోతున్నారు. మనం చూస్తే ఏ విధంగానైతే ఆరవ తేదీ సాయంత్రం హైదరాబాద్లో telugu రాష్ట్రాల ముఖ్యమంత్రులు ప్రత్యేకంగా సమావేశం కాబోతున్నారు. సో ఆ సమావేశానికంటే ముందే కేంద్ర ప్రభుత్వ పెద్దలతో కలవడం వల్ల దీనికి సంబంధించినటువంటి మరింత క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. దానికి అనుగుణంగానే రాష్ట్రానికి కావాల్సినటువంటి నిధులు ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాజెక్టులకు ఎంత మేర నిధులు అవసరం ఉన్నాయి, కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి అవసరాలేంటి, రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు, ఇప్పటి వరకు మొదలైనటువంటి ప్రాజెక్టులకు సంబంధించినటువంటి అంశాలు, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వంలో దృష్టికి తీసుకెళ్లడమే కాకుండా రానున్నటువంటి బడ్జెట్ రూపకల్పన చేయాలంటే కేంద్రం ఏ విధంగా నిధులు సమకూర్చే అవకాశం ఉంది, దానికి సంబంధించి ఏ ఏ శాఖలు ఏ విధంగా సహకరించబోతున్నాయనే దాని మీద స్పష్టత తీసుకోబోతున్నారు. అందుకోసమే రేపు ఉదయం ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, ఆ తర్వాత ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నటువంటి జేపీ నడ్డాతో కూడా ఏపీ సీఎం chandrababu సమావేశం అవుతున్నారు. రేపు సాయంత్రం వరకు కూడా, అంటే ఇప్పుడు మొదలైనటువంటి ఈ సమావేశాలు రేపు సాయంత్రం వరకు కంటిన్యూగా, అంటే బిజీ బిజీగా కేంద్ర మంత్రులందరితో కూడా సమావేశం కాబోతున్నారు Chandrababu. Shravani.
Right Raju, thanks for the updates.